రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు అయిన దేవా, అభిషిక్తుడవైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తండ్రి, నీకు వందనాలయ్యా. ఆలోచనకర్తవు, సమాధానకారకుడు, అద్భుతములు చేయగలిగిన దేవుడవు నీవే ఉండగా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఈ రోజంతా నీ తీగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించటానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు నా తండ్రి, నీకు వందనాలు నాయన. ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గరికి వచ్చిండిగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించండి. ప్రార్థనలు నడిపింపును శక్తిని మాకు అనుగ్రహించండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల యొక్క పరిస్థితులన్నీ నువ్వు ఎరిగి ఉన్న దేవుడు, వారి పట్ల నీ ఉద్దేశములు, సంకల్పములు నెరవేరునట్లుగా సహాయము దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి, నీ జ్ఞాపకం చేసుకో. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి, మాతో ఉండండి నాయన. ప్రార్థన నడిపింపును శక్తిని మాకు అనుగ్రహించి మా పట్ల ఉన్న ఉద్దేశాలు నా తండ్రి నెరవేర్పులోనికి వచ్చేటకు సహాయం దయచేయండి. ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి, మా పట్ల ఉన్న నా తండ్రి నాయన ప్రభా ఉద్దేశాలను, ప్రభా సంకల్పాలు నెరవేరునట్లు నా తండ్రి చేయాలంటే మేము ఏ విధంగా జీవించాలో మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా పట్ల నా తండ్రి ఉద్దేశములు మేము నెరవేర్చబడటానికి అడ్డుగా దోషములు ఉన్నాయేమో దయతో క్షమించండి ప్రభా. సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకంగా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపరచబడునని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. యెషయా గ్రంథం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. సైన్యములకు అధిపతియగు తండ్రివి నీవే ఉన్నావు ఆయన. ప్రమాణపూర్వకంగా నువ్వు సెలవిచ్చుచున్న దేవుడు ప్రభా, నీకన్నా నా తండ్రి పైన ఏ అధికారమును ఆయన ఈ లోకంలో లేదు కదా నా తండ్రి, నీకు వందనాలు. నా తండ్రి, మా పట్ల ఉద్దేశాలను నా తండ్రి ఏ విధంగా ఉంటాయి నిశ్చయంగా మా పట్ల జరిగిస్తానని నా తండ్రి నువ్వు మాతో మాట్లాడుతున్నావు దేవా, నీకు వందనాలు నాయనా, స్తోత్రములు. సైన్యములకు అధిపతి యెహోవా దానిని నియమించి ఉన్నాడు, రద్దుపరచువాడెవడు? బాహు చాపినప్పుడు ప్రభా ఆయన దాన్ని తిప్పగలవాడెవడు అని మాతో మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి, నీకు వందనాలు. నా తండ్రి, నీవు మా యందు ఉండగా ప్రభా నా తండ్రి నాయన నిర్ణయం తీసుకోగలిగిన తండ్రివి నీవే ఉండగా దాన్ని ఎవరు రద్దుపరచగలరు ప్రభా ఈ లోకంలో? నా తండ్రి నాయన, నా తండ్రి నీ బాహు చాచినప్పుడు అది నాయన ఎవరు త్రిప్పగలరు ప్రభా? నీ ప్రేమ అంత ఉన్నతమైనది, నీ కృప అంత ఉన్నతమైనది ప్రభా. నా తండ్రి, మా ఎడల నువ్వు చూపిస్తున్న ప్రేమను బట్టి, కృపను బట్టి, ధన్యతను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, మా యొక్క నా తండ్రి మా పట్ల నువ్వు ఏ సంకల్పం కలిగి ఉన్నావో, ఏ ఉద్దేశములు కలిగి ఉన్నావో అవన్నీ నెరవేర్పులను తీసుకురావాలంటే నీకు దగ్గరగా సమీపంగా నీతో సహవాసం చేసేవారిగా, ఏకాంతముగా కలిసి ప్రార్థన చేసేవారిగా ఉండే కృపను అనుగ్రహించండి. ఏకాంతమందు ప్రభా రహస్యముగా వెళ్ళి ప్రార్థన చేయమన్నావు. నీలో ఉన్న పాపములను తప్పులను ఒప్పుకొని నీ సన్నిధిలో పశ్చాత్తాపము కలిగినప్పుడు నాయన మా పట్ల ఉన్న ఉద్దేశాలను ప్రభా సంకల్పాలను మా భవిష్యత్తులో నా తండ్రి ఏమి జరగదలిచి ఉన్నదో అది నీ చిత్తానుసారంగా జరిగిస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, ఈ లోకములో అపవాది నా తండ్రి ఎన్నిసార్లు మమ్మల్ని నా తండ్రి నాయనా నా తండ్రి ప్రభా అవమానపరచాలని ప్రభా నిందించాలని చూసినప్పటికీ నా తండ్రి నీ హస్తము నా తండ్రి నీ సంకల్పము నాయన ముందుగానే నిర్ణయించబడుతుందని మాట్లాడుతున్నది నాయన. ఏమి జరుగునోనని ప్రభా నా తండ్రి నీ హస్తము నీ సంకల్పము ముందుగా నా తండ్రి నిర్ణయించి ఉన్న దేవుడు ప్రభా మా ఎడల నా తండ్రి నాయన మా ఉద్దేశములను మా తండ్రి నాయన ఏమై ఉన్నాయో నా తండ్రి అవన్నీ జరిగించటానికి నీ హస్తాన్ని మా కొరకు ముందుగా చాపి ఉన్నానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. నా తల్లి గర్భంలో రూపించక మునిపే నువ్వు మా పట్ల ఒక ఉద్దేశమును కలిగి ఉంటావు కదా నాయన, ఒక ఆలోచన కలిగి ఉంటావు నాయన. నా తండ్రి ఆ ఆలోచనలు భూమాకాశముల మధ్య ఎంత వ్యత్యాసం ఉంటుందో మీరు మా పట్ల అంత వ్యత్యాసం కలిగి నా తండ్రి నాయన ఆలోచిస్తున్నారని నా తండ్రి నీ వాక్యలేఖనాల ద్వారా మాట్లాడుచున్నావయ్యా. మేము ఈ లోకంలో ప్రభా తల్లి గర్భములో రూపించక మునిపే మా పట్ల ఒక ప్రణాళిక కలిగి నువ్వు మా ఎడల నా తండ్రి నడిపిస్తున్న విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము కదా నాయన, నీకు వందనాలు. మేము కూడా నీ సన్నిధిలో లోబడుట మాకు నేర్పించండి నాయన. నీ బాహువు చొప్పున నా తండ్రి మమ్మల్ని కాపాడుచున్నానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. మా కేడము నీవై ఉన్నావు, మా దుర్గము నీవై ఉన్నావు, మా ఆశ్రయము నీవై ఉన్నావు నా తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ లోకంలో నాయన ఎవరును నమ్ముకున్నట కంటే నేను యెహోవాను ఆశ్రయించుట మేలన్నావు ప్రభా. నీ యందు నమ్మిక ఉంచిన యొక్క నా తండ్రి నీ సన్నిధిలో నాయన మా పట్ల ఉన్న ఉద్దేశాలను మేము తెలుసుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన వీటినన్నిటినీ ప్రభా చేయుటకై నా తండ్రి అభిషేకించిన హేరోదు నా తండ్రి పొంతి పిలాతు అన్యజనులతో ఇజ్రాయేలు ప్రజలతో ప్రభా ఈ పట్టణమునందు నిజముగా కూడుకుని ఉన్నారన్నారు ప్రభా. మా పట్ల జరిగించుచున్న కార్యాలను ఆపుటకు నా తండ్రి నాయన అపవాది నాయన ఎన్నో నా తండ్రి నాయన బాణములు వేసినప్పటికీ వాటినన్నిటినైనా నాయన త్రిప్పికొట్టగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి అపవాది ఎప్పటికప్పుడు నా తండ్రి మా పట్ల ఉద్దేశములు మా యొక్క నాయన నెరవేరకుండానట్లు ప్రభా ఏదో ఒక శోధనలు తెస్తూ శ్రమల గుండా మమ్మల్ని నడిపిస్తున్నప్పటికీ నాయన నా తండ్రి నీవై ఉండి నీ చేతులతో నీ హస్తముతో ముందుగానే నా తండ్రి మమ్మల్ని భద్రపరుస్తున్న దేవుడు ప్రభా. నీ ఉన్నతమైన ప్రేమను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. సకలాశీర్వాదకరమైన రాజా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న నా దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. అప్పుడైతే నా తండ్రి నాయన మీరైతే ప్రభు ఈ సమయమందు ప్రభా వారి బెదిరింపులను చూచి నా తండ్రి భయపడలేదు. కానీ ప్రభా వారు నా తండ్రి అక్కడ నా తండ్రి ఫరో వాళ్ళు ప్రభా, పెంతు పిలాతు వాళ్ళు నాయన, అన్యజనులు వారితో కాటు కలిసి ఇజ్రాయేలు ప్రజలు కూడా నాయన నిజంగా కూడుకొని ప్రభా అక్కడ నా తండ్రి నాయన వారు నాయన బెదిరించి ఉన్నారని మాట్లాడుచున్నావు. కానీ ఆ బెదిరింపులకు నా తండ్రి నాయన నువ్వైతే బెదరలేదు. కానీ నాయన అక్కడ నా తండ్రి సూచక్రియలు అనేకవి చేసి ఉన్న దేవుడవు నాయన, రోగములను స్వస్థపరచుటకు నాయన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునామం ద్వారా సూచక్రియలు మహత్కార్యములు చేయుటకు నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసుడు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లుగా అనుగ్రహించిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో, ఈ లోకములో అపవాది తంత్రములు ఎన్ని మా మధ్యకు వచ్చినప్పటికీ కూడా వాటిలన్నిటికీ నాయన బెదిరిపోకుండా నా తండ్రి మా పట్ల అత్యధికమైన సూచక్రియలు చేయటానికి నువ్వు వచ్చిన దేవుడు ప్రభా. తండ్రికి నాయన ఆయన నాకును మధ్య మధ్యవర్తిగా మా కొరకు మొర్రపెట్టుటకు నువ్వు వచ్చిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నావు నా తండ్రి నాయన. ప్రార్థించేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. ప్రార్థన చేయగా వారి కుడి ఉన్న చోటు నాయన కంపించునని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మ నిండిన వారే దేవుని వాక్యంను ధైర్యముగా బోధించి నేను మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. నీ సన్నిధిలో మేము నాయన ప్రార్థన చేయుట బహుబలంగా వాడబడుచున్న నీ సన్నిధిలో నాయన అంగలార్చుట మాకు నేర్పించండి. మా పట్ల ఉద్దేశములను ప్రభా నాయన సంకల్పమును అపవాది దొంగిలించటానికి నా తండ్రి వచ్చిన్నదేమో, ఒక శ్రమలు పెట్టుచున్నదేమో, శోధనలు పెట్టుచున్నదేమో, కానీ ప్రభా నీ హస్తము నీ సంకల్పము ముందుగానే నిర్ణయించినని మాట్లాడుచున్న దేవా నా తండ్రి నీకు వందనాలు. మా పట్ల ఏమి జరుగునను ప్రభా నీ హస్తము మా యందు కొరచకాలేదని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా, ఈ లోకంలో నాయన మమ్మలను నమ్మిన వారే ప్రభా మాకు ద్రోహం చేసేవారిగా నా తండ్రి మమ్మలను ప్రభా నాయన దేవుని మా పట్ల నెరవేర్చే ఉద్దేశాలకు ఆటంకకరముగా ఉంటారేమో, కానీ ప్రభా నా తండ్రి అయిన దేవానికి వందనాలు. వాటి నుంచి మేము దూరపరచుకున్నటకు సహాయం తెచ్చండి. వాటికి నాయన మోసపూరితమైన మాటల్లో మేము చిక్కుబడకుండానట్లు నా తండ్రి నీ పట్ల నాయన మేము కన్నీరు కార్చి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా. మా ఉద్దేశాలను సఫలపరచండి అయ్యా. మా పట్ల సంకల్పాలను సఫలపరచండి అయ్యా. మా భవిష్యత్తులో ఏం జరగదలిచి ఉన్నదో తెలియదయ్యా. మా భవిష్యత్తులో మీరుండమని నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. కుటుంబంగా, బిడ్డలుగా, భర్తగా అందరూ కలిసి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా. మేమున్న స్థితిలో నుంచి నా తండ్రి మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం. ప్రార్థించడానికి సమయం దొరకలేదని ఎంతోమంది బిడ్డలు నా తండ్రి బాధపడుచున్నారేమో, కానీ వారున్న పరిస్థితిని బట్టి వారు ఎక్కడ ఉంటే అక్కడ వారి నాయన ప్రార్థించినప్పుడు వారి ప్రార్థన ఆలకిస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. మా స్థితిని బట్టి మా పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు ప్రార్థనకు ప్రతిఫలం ఇవ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా పట్ల నీ కార్యములు ఏమై ఉన్నాయో మాకు తెలియదు ప్రభా. నా తండ్రి మా బిడ్డల భవిష్యత్తులు ప్రభా, మా కుటుంబాల భవిష్యత్తులు ప్రభా, మా పరిస్థితులు ప్రభా నీకు అప్పగిస్తున్నాం. 2024 సంవత్సరం చివరి దినాల్లో ఉన్నామయ్యా. ఇంకా ఏ వాగ్దానాన్ని పొందుకోలేకపోతున్నామేమో, నీ సన్నిధిలో నా తండ్రి నియమ నిబంధనలు పాటించలేకపోతున్నామేమో, తప్పిపోయే వారి వలె ఉన్నామేమో ప్రభా. నా తండ్రి గొర్రెల గొప్ప కాపరి నీకు వందనాలయ్యా. ఒక గొర్రె తప్పిపోయినను ప్రభా మందని విడిచి వెళ్ళి ప్రభా గొర్రెను ప్రభా తీసుకుని వచ్చి మందలో కలపగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో, మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడవు నీవే ఉన్నావు. నిన్ను నువ్వు తగ్గించుకొని నీ సింహాసనాన్ని వదిలి దీనుడిగా ఈ లోకానికి వచ్చిన దేవానికి వందనాలయ్యా. మేము మాలో తగ్గింపు స్వభావాలు నేర్పించండి అయ్యా. విరిగి నలిగిన హృదయం మాకు నేర్పించండి అయ్యా. మా భవిష్యత్తు పట్ల నీ చిత్తం ఏమైనదని గ్రహించుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. రేయి మొదటి జామున లేసి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. నీ సన్నిధిలో కొనియాడుట మాకు నేర్పించండి. స్తుతులు అర్పించడం మాకు నేర్పించండి. నోవాహు దినముల వలె మేము ఉండకుండానట్లు ప్రభా, తింటూ తాగుచు ఈ లోక భోగాలను అనుభవించే వారి వలె కాకుండానట్లు నీ నామాన్ని ఎత్తిపట్టి నాయనను స్తుతించి ఆరాధించి నీ యొక్క రక్షణ సువార్త అనేక మందికి చెప్పే కృపను మాకు అనుగ్రహించండి. మా నోటికి బూరెగా వాడుకోమని కోరుచును. తండ్రిగా, సహాయకుడిగా, సంరక్షకుడుగా మీరు మా పట్ల కార్యములు చేస్తున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. పేరు పెట్టి పిలుచుచున్నా నువ్వు నా సొత్తని మాట్లాడుచున్న దేవుడు నాయన, నీ బిడ్డలం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా పట్ల నీ ఉద్దేశములు ఏమై ఉన్నాయో ప్రభా, నువ్విచ్చిన తలాంతను మేము పోగొట్టుకోకుండానట్లు మాలో ఉన్న అపవిత్రతను తొలగించుకొని ప్రభా, నువ్విచ్చే తలాంతను పొందుకొని ప్రభా, దానిలో నా తండ్రి నాయన మేము నాయన ఘనత పొందుకునే కృపను మాకు అనుగ్రహించవా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక మంది బిడ్డలు ఉద్యోగాల కొరకు వెతుకుచున్నారయ్యా, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నారయ్యా. నా తండ్రి ఆ బిడ్డల పట్ల నీ ఉద్దేశములు నెరవేర్చండి ప్రభా. వారి పట్ల నీ సంకల్పం నెరవేర్చమని కోరుచున్నాము నాయన. వ్యాపారంలో నూతనంగా ప్రారంభాలు చేస్తున్నారేమో, వ్యాపారం చేస్తున్న బిడ్డల భవిష్యత్తును జ్ఞాపకం చేసుకోండి. వారి పట్ల నీ ప్రణాళిక ఏమైనదో ప్రభా, వారి పట్ల మార్గాలు తెరవమని కోరుచున్న వివాహాల కోసం, సంబంధాల కోసం వెతుకుచున్నారేమో, వారి పట్ల నీ చిత్తం ఏమైనదో ప్రభా, ఉద్దేశం ఏమైనదో ప్రభా, శ్రేష్టమైన సంబంధాలను సిద్ధపరిచి జతపడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. గర్భఫలం లేదని బాధపడుచున్నారేమో, వారి పట్ల నీ ఉద్దేశం ఏమైనదో తెలియదు నా తండ్రి. వారి ఉద్దేశమును సఫలపరచగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. వారి పట్ల కార్యములు జరిగించగలిగిన దేవుడవు నాయన. ఏ దోషములు అడ్డుబండలుగా ఆటంకాలుగా ఎలుపుడు చేస్తున్నాయో ఆ దోషాలన్నీ కొట్టివేయబడుటకు సహాయం దయచేయండి. వ్యాపారం నాయన, వ్యవసాయం చేసే బిడ్డలను వారు చేస్తున్న కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. పంటల గృహాలు చేరు వరకు వాతావరణాన్ని అనుకూలపరచండి. ఏ కీడు, ఏ అపాయాలు, కొదువులు నాయన లేకుండానట్లు సహాయం తెచ్చండి. వాతావరణాన్ని నెమ్మదిపరచండి ప్రభా. ఇంకా అనేక పంటలు ప్రభా నాయన కొయ్యవలసినవి ఉన్నాయి ప్రభా, జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితి నుంచి విడుదలను అనుగ్రహించగలిగిన దేవా నీకు వందనాలు, స్తోత్రములు. మా ప్రాంతములను భద్రపరచండి నాయన. మా యొక్క సంఘాల్లో బిడ్డలను భద్రపరచండి. నీ సన్నిధిలో నిల్చుండి సాక్ష్యాలు చెప్పిన బిడ్డలను భద్రపరచండి. వారి కుటుంబంలో చేసిన మేలులు బట్టి, వారికి ఉన్న బలహీనతలు బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేసిన ప్రతి ఒక్క బిడ్డ, నిలబడిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు నా దేవ నీకు వందనాలయ, స్తోత్రములు చెల్లిస్తున్నాం.
మా ఉద్దేశాలను సఫలపరచగలిగిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ బిడ్డలైతే ఏ పరిస్థితుల గుండా వెళ్ళుచున్నారో, అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు, వారిని జ్ఞాపకం చేసుకో. కుటుంబంలో అవమానాలు, బయట నిందలు అవమానాలు భరిస్తున్న తండ్రి వారు ఎంత కుమిలిపోయిన స్థితిలో ఉన్నారో నువ్వు ఎరిగి ఉన్న దేవుడు నాయన. వారి కష్టార్జితమును ఆశీర్వదించండి ప్రభా. వారికి ఉన్న రుణభారములన్నీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోవటకు సహాయం దయచేయండి. అనేక మంది బిడ్డలు గవర్నమెంట్ జాబ్స్ కోసం సిద్ధపడుచున్నారయ్యా. వారి జాబ్స్ కోసం సిద్ధపడుచున్న తండ్రి తను ఎంతో టైంని వెచ్చించి ప్రభా, ద్రవ్యాన్ని వెచ్చించి నాయన ఎంతో కష్టపడుచున్నారు నాయన. తల్లిదండ్రులకు, భార్యకు, బిడ్డలకు దూరంగా ఉంటే ఎంతోమంది నాయన చదువుచున్న బిడ్డలు ఉన్నారు. వారందరినీ భద్రపరచండి. వారు చదువుచున్న చదువుకు తగిన జ్ఞానమును అనుగ్రహించి నాయన ఎగ్జామ్స్లో మంచి మెరిట్ మార్కులు వచ్చి పొందుకోవాలనుకున్న పోస్టును పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకొని అదులుగా దిక్కులేని వారికి నా తండ్రి, వృద్ధాప్యంలో ఉన్న వారికి నువ్వు తోడుగా ఉండి నడిపించండి ప్రభా. అనేక వృద్ధాశ్రమంలో, అనాథాశ్రమంలో నా తండ్రి నాయన, నా తండ్రి నాయన బహుబలంగా వాడబడుచున్న వారికి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని మీరు అందించండి ప్రభా. నాయన స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నిన్ను నాయన శత్రువులు సైతము ప్రేమించమన్నట్టు ప్రేమించే గుణములు మాకు నేర్పించండి ప్రభా. నీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తుండగా మా పట్ల నీ సంకల్పం ఎటు రీతిగా ఉన్నది, మా పట్ల నీ ఉద్దేశములు ఎటు రీతిగా ఉన్నాయో అవన్నీ నెరవేర్పులోకి వచ్చేటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నువ్వు నిర్ణయించి ఉన్న వాటిని ఎవరు నువ్వు రద్దు చేయలేరు కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంత గొప్ప మాట నా తండ్రి. నువ్వు మా పట్ల ఒక ప్రణాళికను నాయన నిర్ణయించి ఉన్నవేమో ప్రభా, దాన్ని రద్దుపరచగలవాడు ఈ లోకంలో ఎవ్వరూ లేరు కదా ప్రభా. ఆ యొక్క నిర్ణయాన్ని మేము నాయన స్వీకరించగలిగిన ఆయన మా బాహు చొప్పున నిన్ను కాపాడుతానని మాట్లాడుచున్న దేవా నాయన, నీ బాహుబలము చాటున మమ్మల్ని దాయమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఏమి జరుగునోనని నీ హస్తము నాయన నా తండ్రి సంకల్పమునకు ముందుగానే నిర్ణయించుతుందని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. నాయన సహాయము దయచేయండి. మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు, మా ఉద్దేశములను మార్చగలిగిన దేవుడు, మా ఆరోగ్య పరిస్థితులను మార్చగలిగిన దేవానికి వందనాలు స్తోత్రములు. ప్రతి విషయంలో ప్రభా ప్రతి బిడ్డని చిత్తానుసారంగా గ్రహించుకొని ముందుకు నడిచే కృపను అనుగ్రహించండి నాయన. ఈరోజు ఈ వాగ్దానం చొప్పున నా తండ్రి మాతో మాట్లాడుచున్న ఈ వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సైన్యములకు అధిపతియగు దేవానికి వందనాలు. మీరు మాకు ముందుగా ఉండగా ఈ లోకంలో ఏవైనాను ప్రభా జయించగల శక్తిని మాకు ఇస్తామని నమ్ముచున్నాము నా తండ్రి. అట్టి విశ్వాసాన్ని బలపరుచుకొని నాయన విశ్వాసంలో నా తండ్రి నాయన నాయన అబ్రహాము వలె నా తండ్రి ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. విశ్వాసంలో కోల్పోకుండా అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానము కలిగిన సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం. విరిగి నలిగిన హృదయాలు నీకు ఇష్టమైన బలి అర్పణ నాటి బలి అర్పణ అర్పించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు తిరిగి స్వస్థతనిచ్చిన దేవుడు ప్రభా నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము. విశ్వాసం చొప్పున మమ్మల్ని బలపరుస్తానని మాట్లాడుచున్నావు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మేము నింపబడిన వారి వలె ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. దావీదు కుమారుడా ఒక్కసారి కరుణించమన్నప్పుడు నువ్వు సహాయం చేసిన దేవుడు ప్రభా. ఈ సంవత్సరం చివరి దినాల్లో ఉన్నామయ్యా. మా కుటుంబాలను భద్రపరచండి అయ్యా. మా యొక్క నా తండ్రి ప్రార్థనలు ఏకీవిస్తున్న కుటుంబాలను భద్రపరచండి. మా రక్త సంబంధికులు, మా బంధువులు ప్రభా, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి ఏ కీడు లేకుండానట్లు నూతన సంవత్సరంలో నూతన వాగ్దానాలు చేతబట్టి నీ సన్నిధిలో నడిచే కృపను అనుగ్రహించండి నాయన. ప్రార్థనతో ఏకీ మనసు కలిగి నాయన నీ సన్నిధిలో కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు నాయన. సర్వలోకమును గురించి నేను చేసిన ఆలోచన జనములందరి మీద చాపబడిన బాహువు ఇదేనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. సైన్యములకు అధిపతి యెహోవా నియమించి ఉన్నాడు, రద్దు చేయవాడు ఎవడని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీ ప్రేమ ఎంత ఉన్నతమైన నాయన. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో నాయన మేము నాయన ఎన్నో తప్పులు చేసినప్పటికీ మమ్మల్ని క్షమించగలిగిన దేవుడవు నీవే ఎన్నో, మమ్ములను నాయన తప్పించగలిగిన దేవుడవు నీవే ఎన్నో, కీడును సహితము తప్పించి నాయన మేలుగా మార్చగలిగిన దేవానికి వందనాలు. నీ సన్నిధిలో నాయన రోదన చేయి వారి వలె ఉంటకు సహాయం దయచేయండి. రిస్పా నీ సన్నిధిలో తన బిడ్డల గురించి పగల నా తండ్రి పక్షులు ముట్టకుండాను, రాత్రి అడవి మృగములు ముట్టకుండాను 6 నెలల పాటు నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసిందయ్యా. అటువంటి పట్టుదల కలిగిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి నాయన. నశించిపోచున్న ఆత్మల కొరకు భారము మాలో దయచేయండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్న మాకును మీకును నా తండ్రి అడ్డుబండలుగా వెలుబడి చేసిన దోషములను దయతో క్షమించమని కోరుచున్నాము నాయన. సహాయకుడు సంరక్షకుడు పోషకుడు అయిన దేవానికి వందనాలు నాయన. ఈ రాత్రికాల సమయంలో మా పట్ల ఉన్న ఉద్దేశములన్నీ నెరవేర్పులనికి తీసుకువస్తామని నీ సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తున్న ప్రార్థనకు జవాబిస్తామని నా తండ్రి ఏకీభిస్తున్న బిడ్డల యొక్క ఉద్దేశాలు ఏమై ఉన్నాయో, వారి ఆలోచనలు ఏమై ఉన్నాయో అన్నీ సఫలపరుస్తామని నమ్ముచు మాకు మా పట్ల గొప్ప కార్యములు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మేము చూచులాగున సహాయం అనుగ్రహించిన ఆయన. మడకలకు వెలుచునుగా నా తండ్రి మంచి నిద్రను అనుగ్రహించి నీ తేటైన దర్శనమును కలలు చూడగల కృపను అనుగ్రహించండి. వేకుజామున లేచి నిన్ను స్తుతించి గణపరిచే కృపను ధన్యతను మాకును ప్రభా, మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలకును మా రక్తసంబంధికులకును ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మీకలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మన పట్ల ఉన్న ఉద్దేశాలు, సంకల్పాలు నెరవేరునట్లుగా ఈరోజు ప్రార్థనలు ఏకీవించిన వారి పట్ల దేవుడు జరిగించునుగాక, ఆమేన్. అందరికీ వందనాలు.